KCR is not a leader who will think for next election. He thinks for next generation. దళితులు 75 ఏళ్ల తర్వాత కూడా దళితులు దరిద్రంలోనే ఎందుకు ఉండాలి, ధనికులుగా ఎందుకు మారకూడదు? ఇది రెవల్యూషనరీ థింకింగ్ ఉన్న వాళ్ళకి వస్తాయి ఈ ఐడియాలు, కలేజా ఉన్న వాళ్ళకి వస్తాయి. ఎన్నికల్లో గెలుపులు ఓటములు కామన్. ఇప్పుడు కేసీఆర్ గారు చాలా చూశారు జీవితంలో గెలుపు ఓటమి. కలేజా ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, ధీరోదాత్తత ఉండాలి. రైతు బంధు పెట్టాలన్నా దమ్ము కావాలి, దళిత బంధు పెట్టాలన్నా దమ్ము కావాలి. ఇలాంటి పథకాలు పెట్టాలంటేనే ఒక రకమైన డేర్ ఉండాలి. అది సామాన్య రిబ్బన్లు కట్ చేసి కొబ్బరికాయలు కొట్టే రాజకీయ నాయకుల వల్ల కాదు. కేసీఆర్ లాంటి వ్యక్తుల వల్ల.